ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. ఈనెల 24వ తేదీ ఆదివారం రోజున మామిడిపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలో నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల యొక్క విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పత్రిజీ గారు జన్మించిన ఈ నిజామాబాద్ జిల్లాలో మరి ఆర్మూర్, బోధన్, నిజామాబాద్ ఈ మూడు డివిజన్లలో నిర్వహించే ధ్యాన జ్ఞాన కార్యక్రమాల గురించి, అదేవిధంగా శాకాహార ర్యాలీలు, మరి అమావాస్య పౌర్ణమి ధ్యానాలు, మరి ప్రతిరోజు ధ్యాన సప్తాహాలు, మరి అదేవిధంగా PMC channel, ధ్యాన జగత్ మాసపత్రిక, సిద్ధేశ్వర పిరమిడ్ నిర్మాణం, అభివృద్ధి కార్యక్రమాలు, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ధ్యాన కార్యక్రమాల విస్తరణ, బోధన్ డివిజన్ పత్రిజీ జన్మస్థల్లో ధ్యాన జ్ఞాన కార్యక్రమాల విస్తరణ గురించి, మరి అదేవిధంగా నిజామాబాద్ జిల్లాను అగ్రగామిగా ఉంచాలా ఈ పిరమిడ్ సొసైటీలో అనే ఒక గొప్ప ఆలోచన విధానంతోని ఈ పిరమిడ్ మాస్టర్ల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు, ధ్యాన బంధువులు, ఆత్మ బంధువులు అందరూ విచ్చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి సూచనలను, సలహాలను అందించి ఈ పితామహ పత్రిజీ గారి యొక్క చూపించిన మార్గం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని, మనమందరం కూడా ఉమ్మడి నిర్ణయాలు తీసుకొని సమిష్టి కృషితో మరి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఒక బాధ్యతతో, ఒక కర్తవ్యంతో ఈ జిల్లాలో మనమందరం కలిసికట్టుగా పనిచేసి గ్రామ గ్రామానికి, ఇంటింటికి నిజామాబాద్ జిల్లా అంతా కూడా ఈ ధ్యాన జగత్తును విస్తరింప చేసే క్రమంలో ఈ గొప్ప కార్యంలో మీ అందరూ పాల్గొని ఈ జగత్తును నిర్మాణం కొరకు మీరందరూ కృషి చేయాలని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఆంజనేయ స్వామి దేవాలయం, మామిడిపల్లి, ఆర్మూరు మండలంకు ఉదయం 11 గంటల వరకు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలను, అభిప్రాయాలను తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.